తెలియకుండా మీ ఫోన్కి ఏదో మెసేజ్ వస్తుంది. సో దాన్ని మీరు ఓపెన్ చేసే లోపలే దాని బ్యాక్గ్రౌండ్లో అది ఎగ్జిక్యూట్ అయిపోయేసి స్టేజ్ ఫ్రైట్ అనే ఒక లూప్ హోల్ ద్వారా ఫోన్ మొత్తం హ్యాక్ అయిపోతుంది. సో స్టేజ్ ఫ్రైట్ని డిటెక్ట్ చేయడానికి, అంటే మీ ఫోన్ అనేది stagefright security loop hole కలిగి ఉందా లేదా అనేది ఐడెంటిఫై చేయడానికి స్టేజ్ ఫ్రైట్ డిటెక్టర్ అని చెప్పేసి అని ఒక ఆండ్రాయిడ్ అప్లికేషన్ దొరుకుతుంది. సో వన్స్ దీన్ని మనం డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ బిగిన్ అనాలిసిస్ అనే దాన్ని ట్యాప్ చేస్తున్నామంటే కనుక ఆటోమేటిక్గా ఇది పర్టికులర్ మన ఫోన్ని మొత్తాన్ని స్కాన్ చేసి కంప్లీట్గా ఇది ప్రెజెంట్ నా ఫోన్ వచ్చేటప్పటికి గెలాక్సీ నోట్ ఫోర్. సో ఇది సెక్యూరిటీ లూప్ హోల్ కలిగి ఉంది. శాంసంగ్ సంస్థ వచ్చేటప్పటికి తాజాగా నా గెలాక్సీ నోట్ ఫోర్కి అలాగే ఇంకో రెండు మూడు మోడల్స్కి స్టేజ్ ఫ్రైట్కి సంబంధించి అప్డేట్ని రిలీజ్ చేయబోతుంది. కాబట్టి త్వరలో నేను అప్డేట్ చేసుకోబోతున్నాను. ఇలాగ మీ ఫోన్ను ఈ సెక్యూరిటీ లూప్ హోల్ను కలిగి ఉందా లేదా అన్నది ఐడెంటిఫై చేసేసి మీ ఫోను అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. లేకపోతే కనుక ముందు ముందు ఈ పర్టికులర్ లూప్ హోల్ వల్ల ప్రమాదం బారిన పడే అవకాశం ఉంది.